నిరీక్షించు, దేవుని కార్యాన్ని తప్పకుండా చూస్తావు. ఆయన అన్యాయస్తుడైతే కాదు. అందరు చెప్పండి, ఎప్పుడు ప్రేమించాడు నిన్ను? మంచిగా ఉన్నప్పుడా, చెడిపోయిన స్థితిలో ఉన్నప్పుడేనా? ఎంత ప్రేమించాడో? ఏ ఇంత డబ్బు మూట ఇస్తావనే ఏం చేసుకుంటాడు ఆయన? లేకపోతే ఆయనకి ఏం తెగేస్తావని? ఎందుకంటే ఆ చేతులతోనే నిన్ను నిర్మించుకున్నాడు గనక, ఆ చేతులతోనే నన్ను నిర్మించుకున్నాడు గనక, మనల్ని నిర్మించుకున్నాడు, మనల్ని కన్నాడు గనక. అది కన్న ప్రేమ, అది మాతృ ప్రేమ, అది పితృప్రేమ. అందులో మార్పు ఉండదు. ప్రేమించడని మాత్రం అనుకోవద్దు, పట్టించుకోడని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ క్లియర్గా కనపడుతుంది, దాటి వెళ్ళినట్టు ఉంటాడు, దాటిపోడు. దగ్గర కూడా అంతే. బర్తిమయి, దావీదు కుమారుడా నన్ను కరుణించు అయ్యా అని కేకలేస్తుంటే చక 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 వెళ్ళిపోతున్నాడు. ఇంకా పెద్దగా కేకలేశాడు. కేకలు మానలా. కొంతమంది వచ్చి అడుక్కునేవాడు కదా, ముష్టోడు కదా, ఏ నర్మే ఏదిరా గవు కేకలేస్తున్నా?